హలో దోస్తులు, మూడవసారి భద్రకాళి అమ్మవారి సేవకు వెళ్ళాను. వరంగల్లో ప్రతిష్టాత్మకమైన భద్రకాళి దేవస్థానం. చాలా స్పెషల్ అమ్మవారు అండ్ చాలా మహిమాన్వితమైన తల్లి అన్నమాట. కోరిన కోరికలు తీర్చే కల్పతరువు అనుకోవచ్చు. నిజంగా నాకెంత ఇష్టమో. యాక్చువల్గా మేము టెంపుల్స్కి సరిగా వెళ్ళము. అంటే జాబ్ పరంగా కానీ ఇప్పుడు షాప్ పరంగా కానీ వెళ్ళడానికి వీలు ఉండదు. సో నేను నా వర్క్ని పక్కన పెట్టి షాప్ని క్లోజ్ చేసి మరీ సేవ ఛాన్స్ వస్తే వెళ్తున్నాను. మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేస్తున్నానని చెప్పచ్చు. సో వెళ్ళాము, నిన్న వెళ్ళాను నేను. ఎంత బాగా అనిపించిందంటే దర్శనం కూడా చాలా దగ్గర నుంచి అయింది. అండ్ ఇది కొండముచ్చులండి. నేను కొండముచ్చుల్ని లైవ్లో చూడలేదు. కొండెంగలు అని కూడా అంటారంట వాటిని. ఫస్ట్ టైం చూస్తున్నాను లైవ్లో. మామూలుగా టీవీలో ఫోన్లలో చూశాను కానీ లైవ్లో ఎప్పుడు చూడలేదు. అవి ఆ కొండ పైన గెంతుతూ ఆడుతూ, అది ఒకటైతే అసలు పాపం దానిపైన నడవడానికి చాలా ట్రై చేస్తుంది కానీ అసలు దానికి నడవడానికి రావట్లేదు. అయినా కానీ అసలు బ్యాలెన్స్ చేసుకొని మెల్లిగా వెళ్ళిపోయింది. నేనే నాకు అసలు వీడియో తీయడానికి నేనంటే యాక్చువల్గా వర్క్ పైన వెళ్ళాం, సేవ కోసం వెళ్ళాం కాబట్టి ఇలాంటివి టైం వేస్ట్ చేస్తే బాగుండదు అని చెప్పేసి నేను కాసేపే వీడియో తీశాను. అది వాటి వేరే దగ్గర ఒక 4-5 ఉండే, వాటి దగ్గరికి వెళ్ళడానికి చాలా ట్రై చేసి వెళ్ళిందనమాట చివరికి. ఇది మేము ప్రసాదం తయారు చేసే దగ్గర ప్యాకింగ్ కోసమని హెయిర్స్ ఏం పడకుండా వాళ్ళు ఒక క్యాప్ ఇచ్చారు, క్యాప్ పెట్టుకున్నాను. ప్రసాదం ప్యాకింగ్ అనమాట. ఇది లడ్డు ప్యాకింగ్, నేను పులిహోర ప్యాకింగ్ చేశాను. వేడి వేడి పులిహోర అసలు చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. మాకు ఇచ్చారు, వెళ్ళగానే ఇచ్చారు, వెళ్ళగానే తిన్నాము. అది కొంచెం చల్లారబెట్టడానికి ట్రై చేస్తున్నాము. చాలా వేడిగా ఆ రూమ్ మొత్తం పెద్ద పెద్ద గిన్నెలతో ఎంత హాట్ ఉందంటే చాలా హాట్ ఉంది. కాకపోతే మనం సేవకు వెళ్ళాం కాబట్టి మనకి ఇలాంటివి ఏవి మనం ఆబ్జెక్ట్ చేయకూడదు, ఇలాంటివి ఆలోచించకూడదు. అక్కడ ఎంత వేడిగా ఉన్నా ఎంత బాగాలేకపోయినా అడ్జస్ట్ అవ్వాలి. ఇదేమో అన్నదానం దగ్గర అన్నప్రసాదం వితరణాలేమో. మేము మార్నింగ్ వెజిటేబుల్ కట్ చేసాము ఫస్ట్. ఆ వెజిటేబుల్స్ కట్ చేసిన దగ్గరే ఇది. అక్కడ లంచ్ చేసేసామన్నమాట. ఇక్కడ పక్కన కొండలండి అన్నీ, అవన్నీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
కొండలైతే భలే
ఆలయ నిర్మాణ పనులన్నీ చేస్తున్నారు అక్కడ. వీళ్ళంతా నాతో వచ్చిన వాళ్ళు సేవకి. వాళ్ళు రెగ్యులర్గా వెళ్తారు, మనమే కొత్త కొత్త అక్కడ.
సో కొన్ని ఫొటోస్ అయితే దిగాము. బ్యాక్గ్రౌండ్ అంతా బాగుంది మా ఆరెంజ్ శారీస్కి ఆ గ్రీనరీకి అని. టెంపుల్లో ఒక చిన్న పాప, మనకి చిన్నపిల్లలు కనిపిస్తే చాలా అసలు ఎత్తుకునేదాకా మనసు ఒప్పదు. కాకపోతే అది వాళ్ళు ఎవరో కాబట్టి కనీసం వీడియో తీశాను. పాప ఎంత క్యూట్గా ఉందో, భలే నవ్వుతుంది. భలే అనిపించింది నాకైతే. ఎత్తుకుందాం అనుకున్నాను కానీ వాళ్ళ మదర్ ఏమైనా అనుకుంటారేమో అని. ఇది టెంపుల్ బయట అమ్మవారు నిజంగా ఎంత అందంగా ఉంటారో. మనం ఫొటోస్ దిగాలన్నా వేటికైనా ఎంత క్లారిటీ వస్తుందంటే అక్కడ. ఇది టోటల్ టెంపుల్ అండి. భద్రకాళి టెంపుల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. చాలా మంచి టెంపుల్, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడ. నాకైతే చాలా ఇష్టము. ఇది వెనుక బ్యాక్గ్రౌండ్లో శివుడు పార్వతి అన్నమాట. చాలా అంటే చాలా అందమైన ప్రదేశం అది, చూడదగ్గ ప్రదేశం. ఇది సాయిబాబా టెంపుల్. ఆల్రెడీ అప్పటికే లేట్ అయిపోయింది, అక్కడ ఎవరు లేరు. సో మనం వాళ్ళకి తెలియకుండా తీసుకున్నాము అది వీడియో. అలా చేయడం తప్పని తెలుసు, కాకపోతే నాకు యూట్యూబర్ వ్యూయర్స్ కోసం అని తీశాను. ఫైనల్లీ మన అమ్మవారు. Please subscribe friends.